ట్రిపుల్ ఆర్ మూవీలో రాహుల్ సిప్లిగంజ్ పాడిన నాటు నాటు పాట ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ గెలిచింది. దీంతో రాహుల్ పేరు వరల్డ్ వైడ్గా తెలిసింది. హైదరాబాద్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాహుల్ సిప్లిగంజ్కి తెలంగాణ ప్రభుత్వం ఒక కోటి రూపాయల చెక్ని అందజేసింది. Bigg Boss Telugu season three విజేతగా నిలిచిన రాహుల్ సిప్లిగంజ్ ఎప్పుడూ కూడా తన రిలేషన్ గురించి, లవ్ లైఫ్ గురించి బయట పెట్టింది లేదు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు సినీ నటి పునర్నవి భూపాలంతో క్లోజ్గా ఉన్నాడు రాహుల్. ఈ ఇద్దరు రిలేషన్లో ఉన్నట్టుగా వార్తలు వచ్చాయి. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ ఇద్దరు పెద్దగా కలిసినట్టుగా కనిపించలేదు. రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. హరిణ్యారెడ్డితో రాహుల్ సిప్లిగంజ్ నిశ్చితార్థం ఆగస్టు పదిహేడున జరిగింది. ఈ నిశ్చితార్థ వేడుకకి అతి కొద్ది మంది బంధుమిత్రులు, ఆత్మీయులు అతిథులుగా హాజరయ్యారు. అయితే రాహుల్ సిప్లిగంజ్ ఇప్పటిదాకా ఈ నిశ్చితార్థానికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ను సోషల్ మీడియాలో షేర్ చేయలేదు. అయితే ఎంగేజ్మెంట్కి హాజరైన అతిథులు సోషల్ మీడియాలో ఫోటోలను షేర్ చేశారు. హరిణ్యారెడ్డితో రాహుల్ సిప్లిగంజ్కి చాలా ఏళ్లుగా పరిచయం ఉన్నట్టుగా, ఆమెతో రిలేషన్లో ఉన్నట్టు సమాచారం. అయితే తన పర్సనల్ లైఫ్ని సీక్రెట్గానే ఉంచాడు రాహుల్. ప్రజెంట్ సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చిన ఈ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి.